My channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక వీడియో అయితే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. మేమైతే సంతకైతే వెళ్తున్నామండి. ఇంకా సంత వ్లాగ్ కూడా వచ్చింది, మీకు అయితే చూపిస్తాను నేను అక్కడ. ఇంకా వ్లాగ్ అయితే తీస్తానమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఇంక ఇప్పుడైతే సంతలో అయితే మాట్లాడుకుందాం మళ్ళీ. మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇదనమాట మా ఊరు, ఇలా ఉండిద్ది.
40 40.
అరకిలో తీసుకోనా?
20.
అరకిలో తీసుకో.
అరకిలో ఇవ్వండి.
ఫోన్పే లేదా? ఉంది ఉంది. అది అది
ఎంత?
అరే 20. అమ్మ వంగుని కాయలేరు కానీ రండి అమ్మ, బండి పెట్టాను. వాళ్ళు చచ్చిపోతున్నారు.
ఇంకొచ్చేసానండి. ఇంకా దారిలో పానీపూరి కనిపిస్తాయి అయితే పిల్లలకైతే తీసుకొచ్చా, తింటున్నారు. ఇంక ఇక్కడైతే కూరగాయలు కూడా తీసుకొచ్చాను. సర్దుతా మొత్తం అయితే చూపిస్తా మీకైతే. అయితే కూరగాయలన్నీ సర్దుతానమాట. ఇంకా రేపు సండే కదా, ఏమన్నా చేయడానికైతే ఆలోచించుకుంటాను. ఇంక బాబు వచ్చాడు కదా, బిర్యానీ కానీ ఇంకేమన్నా చేసి పెడతాను వాడికి అయితే. కూరగాయలు అయితే ఇవైతే తీసుకొచ్చాను అనమాట నేనైతే. ఇగోండి బెండకాయలు, దొండకాయలు, దోసకాయ, క్యారెట్, కీర దోశ అనమాట. మా వారు తింటారంట, ఇంక అందుకే తీసుకున్నా. అరటికాయలు అయితే తీసుకొచ్చే పిల్లలకి, అంటే పిల్లలు స్కూల్కి వెళ్తుంది కదా, ఇంక రోజు ఒక కాయ అయితే పెట్టి పంపిద్దామని తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ కొత్తిమీర, కరేపాకు తీసుకోలేదులేండి, కొత్తిమీర, పుదీనాకు. ఇంక ఇక్కడైతే పూలు అయితే తీసుకున్న, పాపకి గులాబీ పూలు తీసుకున్నా, మల్లెపూలు అయితే తీసుకున్నా. మల్లెపూలు మళ్ళీ రేటు పెరిగినాయండి, మూర 30 రూపాయలు అంట. ఇంకా పచ్చిమిరపకాయలు తీసుకున్నా, బంగాళదుంప, బీరకాయ, టమాటాలు అయితే అరకిలోనే 70 రూపాయలు అంట. మీ సైడ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడైతే పిన్నీసులు, ఇంకా సంతలో ఇవి కూడా పెడతారులేండి. ఇంకా పిన్నీసులు, లబ్బర్లు, ఇంకా పక్క పిన్నీసులు, ఇంక ఇవైతే తీసుకున్నా. చిన్న షాపింగ్ అనమాట అదైతే. సంతలో ఇవి కూడా పెడతారనమాట. ఇంక నేనైతే ఇవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ట్రేలో సర్దేసేస్తా, సర్దేసి పెడతాను. కొత్తిమీర, కరివేపాకు కూడా బాక్స్లో తీసుకొని పెట్టుకుంటాను.
గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంక పొద్దున్నే లేచి వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటున్నా. ఇంక పొద్దున్నే లేకగానే మనం చేసే పని అదే కదండి, ముందు వాకిళ్ళు అయితే ఊడ్చుకొని ముగ్గేసుకోవాలన్నమాట. ఇంక అప్పుడైతే మిగతా పని చూసుకుంటాను నేనైతే. లేచి మొత్తం అయితే ఊడ్చుకుంటున్నా. ఇంకా అప్పుడైతే టైం 5:30 అయిందండి. కానీ చూడండి ఎంత తెల్లారిపోయిందో, ఇప్పుడు ఊరికే తెల్లారిపోతుంది. ఇక్కడ అదంతా మొత్తం ఊడ్చి ఇంకా వెనకాల కూడా తుడిచాను, ముగ్గులు కూడా వేసుకున్నాను అనమాట. ఇంక మాది రోడ్డు అమ్మటిల్లు కదా, ఇంకా చెత్త చెదారం మొత్తం అయితే పడుతూ ఉండిద్దండి. మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. ఇంకా మొత్తం అయితే కడిగేస్తున్నాను. ఇంక ఈ సందు కూడా కడిగేస్తున్నాను. ఆ టేపు ఈ టేపు సందు మొత్తం కడిగేసాను అనమాట. ఇంకా మెట్లు ఇంకా అవన్నీ కూడా కడిగేస్తాను అనమాట. రోజు కడుగుతానండి, దుమ్ము ఎక్కువగా పడుతూ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా పిల్లలు, ఆడుతూ ఉంటారు. ఇంకా అందుకే మొత్తం అయితే కడిగేస్తాను అనమాట. కడిగేసి ఇంకా ముగ్గులు అయితే వేసుకోవాలి. ఇంకా సండే కదా ఫ్రెండ్స్, మీరు ఏం స్పెషల్ చేసుకున్నారు ఏంటో నాకైతే కామెంట్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చాను కదా, కూరగాయలు అయితే చాలా రేటుగా ఉన్నాయి అన్నమాట. టమాటాలు మెయిన్ రేటుగా ఉన్నాయండి. ఇంకా అవి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా చిన్న సింపుల్గా ఒక ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడైతే మా వారైతే వీడియో తీస్తున్నారు, కొంచెం తీసి పెట్టండి వీడియో అంటే ఇంకా తీస్తున్నారనమాట. ఇంక నేను లేచింది కూడా కాక సండే కూడా నిద్రపోనీయకుండా వాళ్ళని కూడా లేపాను. ఇంకొకసారి తప్పదు కదండి, ఇంక లేచి అయితే తీస్తున్నాడు. ఇంకా మా వారైతే నాకు చాలా సహాయంగా ఉంటారనమాట. ఇంక మనం ఇంట్లో ఏదైనా హస్బెండ్ హెల్ప్ లేనిదే ఏం చేయలేం కదా. ఇంకా తను ఏదైనా చెప్తేనే కదండి మనకి చాలా ఇదిగా ఉండిద్ది కదా. అంటే మనకి సపోర్ట్గా ఉంటే చాలా బాగుండిద్ది మన హస్బెండ్స్ అయితే. నాకైతే మా బావ సపోర్ట్ చాలా ఉందండి. చాలామంది చాలా అన్నారు, కానీ నాకు మా ఇంట్లో మా వారు సపోర్ట్ ఉన్నంతసేపు నేనైతే ఏది బాధపడను అనమాట. నీకు అవసరమా అదా ఇదా, నువ్వు ఇలా తీయాలా అలా తీయాలా అని చాలామంది అన్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదండి దీని గురించి, ప్లాట్ఫామ్ గురించి. ఇంకా అందుకని వాళ్ళు అలా ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా ఆ మాటలైతే నేను పట్టించుకోను. మీ సపోర్ట్ మా వారి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటా. హడావుడి హడావుడి అనండి. చర్చికి వెళ్ళాలన్నమాట. ఇంట్లో పని అంతా చేసుకొని, ఇంకా బాబు ఉన్నాడు కదా, ఇంకేమన్నా చేస్తాను, బిర్యానీ కానీ ఏమన్నా చేద్దామని ట్రై చేస్తాను నా వీలుని బట్టి, లేకపోతే సాయంత్రం అయితే వండుతానమాట. ఇంక ఇప్పుడైతే కాగుతున్నాయి, మా వారికి ఇవ్వాలి, నేను తాగాలన్నమాట. ఒక టీ తాగితే కానీ అనమాట మిగతా పని చేసుకోలేము. గొంతు కూడా బాగా ఇదిగా ఉంది. నేనైతే అల్లం అయితే వేసుకున్నా దీనిలో. పొద్దున్నే ఏంటంటే అల్లం టీ తాగితే గొంతు కొంచెం రిలీఫ్ ఇచ్చిద్ది అనమాట. కొంచెం మనం మాట్లాడడానికి శక్తి అనమాట అది అల్లం టీ అనేది. ఇంక ఇప్పుడు కాగుతున్నాయి, కాకైతే మా వారికి అయితే ఇచ్చేస్తాను నేను. టీ తాగుతున్నాను అనమాట, మా వారికి కూడా ఇచ్చేసాను.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే మేము ఏం చేస్తున్నాం ఏంటనేది మీకైతే అర్థం కాదు కదా. అందుకని ఈ వీడియో కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇప్పుడు టీ తాగి మిగతా పని కూడా చేసుకుంటాను. వంట కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా చేశాను. ఇంక ఇక్కడైతే మటన్ అయితే ఫ్రై అవుతుందన్నమాట. ఇంకా నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను. ఇంట్లో పని కూడా మొత్తం పూర్తి అయిపోయింది. ఇది కూడా అయిపోతే ఇంకా అయిపోయినట్టే అనమాట. ఈ వీడియో నిన్నటి నుంచి తీస్తున్నాను కాబట్టి కొంచెం లెంత్ అయిందనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.